హాయ్ హలో అందరికీ నమస్తే. Welcome to BBR property service. మీరు చూస్తున్న ఈ వీడియో 4 ఎకరాల 12 గుంటల అగ్రికల్చర్ ల్యాండ్. మొత్తం కడిలో అవుపిస్తున్నాయి బార్డర్లో చూడండి. టోటల్ బార్డర్ కడిలో ఆర్టిస్ట్ ఒక లాస్ట్ అవుపించేది విలేజ్. అది విలేజ్ నుంచి కేవలం ఒక 1 కిలోమీటర్ దూరంలో ఉంటుంది. డబల్ రోడ్ నుండి 1 కిలోమీటర్ లోపల ఉంటుంది. ఇది కెనాల్ రోడ్డుకు ఉంటుంది, ఆనుకొని ఉంటుంది కెనాల్ రోడ్కి. Plus village to village road. ఇది కెనాల్ రోడ్ నుంచి విలేజ్ టు విలేజ్ రోడ్డు ఆనుకొని ఉంటుంది. ఇది pure red soil. Jangaon district నుంచి కేవలం 12 కిలోమీటర్ల దూరంలో, డబల్ రోడ్ నుంచి 1 కిలోమీటర్ దూరంలో, విలేజ్ నుంచి 1 కిలోమీటర్ దూరంలో చాలా బాగుంటుంది. ప్యూర్ రెడ్ సాయిల్. ఇది తక్కువ ధరలో డిస్టిక్కి దగ్గరలో కావాలనుకున్న వాళ్ళకు ఇది ఛాన్స్ ప్రాపర్టీ. ఇది ప్యూర్ రెడ్ సాయిల్. కాకపోతే బిట్టు కొద్దిగా పొడుగు ఉంటుంది. కాకపోతే పొడుగు ఉన్నా కూడా స్క్వేర్లో ఉంటుంది, మొబైల్ లాగా, మొబైల్ మాదిరి ఉంటుంది. ఇక్కడ నుంచి ఆ చెట్టు వరకు మొత్తం రోడ్ పేస్ వస్తుంది. ఈ కడిల నుంచి ఇట్లా కెనాల్ వరకు ఇది మొత్తం canal road set back. Jangaon district నుంచి కేవలం 12 కిలోమీటర్ దూరంలో ఉంటుంది. విలేజ్కి దగ్గర, డబల్ రోడ్డుకి దగ్గర. ఇది ఇందులో తోట కానీ లేకపోతే పౌల్ట్రీ ఫామ్ పర్పస్ అయితే చాలా బాగుంటుంది. మొత్తం ఈస్ట్ వెస్ట్లో మనకు అనుకూలమైన నేల ఇది. పౌల్ట్రీ ఫామ్కి అయితే ఎక్సలెంట్ పనికి వస్తుంది ఇది. ఈస్ట్ వెస్ట్లో పొడుగు.